యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం కుప్పానికి అదృష్టం, పులివెందులకు దరిద్రం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కుప్పం ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయ్యింది ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు. ఆయన కుప్పం నియోజకవర్గం నుంచి ఎన్నిక కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన ముఖ్యమంత్రి హోదాను ప్రస్తుతం కొనసాగిస్తూ ఉన్నాడు. కుప్పంలో అనేక అభివృద్ధి పనులు జరగడానికి ప్రధాన కారణం నారా చంద్రబాబు నాయుడు. ఆయన కొన్ని ఏళ్లుగా కుప్పం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుస్తూ వచ్చాడు. ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు కూడా కుప్పం అభివృద్ధి చెందింది. ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి అయ్యాడు కనుక కుప్పం ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది. కుప్పానికి అదృష్టం పట్టినట్లే ఉంది. ఇక కుప్పం తర్వాత ప్రతిపక్ష నేత ఇంకా కాలేదు, ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతూ ఉన్నాడు పులివెందుల పులి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏరియా పులివెందుల. ఆయన పులివెందుల నుంచి ఎన్నిక కాబట్టాడు అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నిక ఆయన గెలిచాడు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ముఖ్యమంత్రి పదవిని పోగొట్టుకున్నాడు. ప్రతిపక్ష హోదా కూడా అనర్హుడుగా ఉన్నట్టు ఉంది. అయితే ఇక్కడ ఈయన ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతూ ఉన్నాడు, కానీ పులివెందులకు దరిద్రం పట్టుకున్నట్లు ఉంది. గత 40-50 ఏళ్ల నుంచి పులివెందుల ప్రజానికం అంతా కూడా వైఎస్ కుటుంబీకులను నమ్ముకున్నారు. కానీ ఇక్కడ వైకాపా అధికార పార్టీ పోయింది కనుక ఇక్కడ అభివృద్ధి జరగకపోక కొన్ని రకాలైన చిన్న చిన్న సమస్యలను కూడా తీర్చలేని పరిస్థితిని వైఎస్ కుటుంబీకులు ఎదుర్కొంటూ ఉన్నారు అనేది చర్చ జరుగుతుంది. అంటే కుప్పానికి అదృష్టం పట్టింటే పులివెందులకు దరిద్రం పట్టినట్టు ఉంది అని పులివెందుల ప్రజానికం ఎక్కడ చూసినా ఇదే చర్చ కొనసాగిస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల చిన్న చిన్న పనులు, వీధి లైట్లు వెలగలేదని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి అని, మరో చోట నీళ్లు తాగడానికి దాహం వేస్తే అక్కడ ఎవరికి చెప్పుకోవడానికి నీళ్లు ఎక్కడి నుంచో తెచ్చుకోవాల్సిన పరిస్థితి పులివెందుల టౌన్లోనే ఉంది అని కొంతమంది అసంతృప్తితో ఉన్నారు. అసలు ఎవరికి చెప్పుకోవాలి అని ఆలోచనలో పులివెందుల ప్రజానికం పడ్డారు. అటు తర్వాత రెండు రోడ్లు కొన్ని లైట్లు ఎలగలేవు అని, ఆ లైట్లు ఎలగకపోవడం వల్ల ఎన్నో వాహనాలు ప్రమాదానికి గురి అవుతూ ఉన్నాయని, ఆ లైట్ల వేపియండి సారని నా Rama Rajyam దృష్టికి ఒకనొక వ్యక్తి విన్నవించుకున్నాడు. అంటే పులివెందులకు ఏ విధమైన పరిస్థితి వచ్చిందో ఆలోచించారా? వైఎస్ కుటుంబీకులను గెలిపించారు పులివెందుల ప్రజానికం.
వాళ్ళు అధికార పార్టీ ఉన్నప్పుడు రోడ్ల మీదకి వచ్చేవాళ్ళు, తెల్లవారుజామున మొత్తం మున్సిపాలిటీ అంతా తిరిగే వాళ్ళు పక్కా లేరు. ప్రస్తుతం ఇప్పుడు ఇళ్ళకే పరిమితం అయినారు. రోడ్డు లేకి రావాలంటే ఎందుకు రాలేకున్నారు? పులివెందులో సమస్యలు లేవా? పులివెందులో ప్రజలు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించలేదా? ప్రజల దగ్గరికి రావాల్సిన అవసరం మీరే కదా, మీ ఎమ్మెల్యే కదా జగన్మోహన్ రెడ్డి, మీ ఎంపీనే కదా వైఎస్ అవినాష్ రెడ్డి. మీరు ఇక్కడ పులివెందుల్లో, అక్కడ కడప సమస్యలు తీర్చాల్సిన అవసరం ఎమ్మెల్యేకి, ఆ తర్వాత ఎంపీకి ఉండాలి కదా. ఇక్కడ మున్సిపల్ చైర్పర్సన్ మీరే కదా, అంతా మీ చొరవతోనే పులివెందుల ప్రజానీకం బతుకుతున్నారు కదా. పులివెందుల ప్రజానీకం బతుకుతూ మిమ్మల్ని కూడా బతికిస్తూ ఉన్నారు కదా. కానీ ఈ చిన్న చిన్న సమస్యలను అధికార పార్టీ కోల్పోయిన వెంటనే ఈ చిన్న సమస్యలను కూడా మీరు తీర్చలేకపోతూ ఉన్నారు అనేది ఎక్కడ చూసినా పులివెందులలో ఇదే చర్చ జరుగుతూ ఉంది. మరోవైపు తెలుగుదేశం నేతలు ముందుకు వస్తూ ఉన్నారు, వాళ్ళ పని మీద వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు అధికారుల చేర్పులు మార్పుల కోసం వాళ్ళ కసరత్తు వాళ్ళు ప్రారంభించారు. అందుబాటులోకి వస్తూ ఉన్నారు పులివెందుల తెలుగుదేశం నేతలు. ఒకవైపు రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ, మరొక వైపు తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి. వీళ్ళు పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఒకరు అందుబాటులో ఉంటే మరొకరు ఆర్ఎంబి గెస్ట్ హౌస్ అంటూ, తర్వాత ఇంటి వద్ద అంటూ రాంగోపాల్ రెడ్డి ప్రజా సమస్యలను తీరుస్తూ ఉన్నారు. వీళ్ళు పులివెందులకు వస్తే జనాలు కిటకిటలాడుతూ ఉన్నారు. తెలుగుదేశం కార్యాలయంలో కూడా జనాలు కిటకిటలాడుతూ ఉన్నారు బీటెక్ రవి కోసం. అంటే పులివెందుల్లో సమస్యలు ఏ విధంగా ఉన్నాయో అర్థం అయ్యింది కదా. కానీ గెలిపించారు ఎమ్మెల్యే మీరు. ఇక్కడ చిన్న చిన్న సమస్యలను కూడా తీర్చలేని పరిస్థితి పులివెందుల ప్రజానీకాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే పులివెందులకు దరిద్రం పట్టిందా, అటు తర్వాత కుప్పానికి అదృష్టం పట్టిందా అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది నేను ఎవరిని ఉద్దేశించి ఎవరిని నేను కించపరచడానికి ఈ వీడియో చేయలేదు. పులివెందుల్లో వీధుల్లోకి వెళ్ళి ఎవరినైనా విచారిస్తే ఇదే పరిస్థితే తెలుస్తుంది అనేదే నా ఈ అంశం. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ తెలంగాణ కృష్ణయ్య. నమస్తే.